కీడు నుంచి, ఆ కృంగుదల నుంచి అంట అవి అంటకుండా మనల్ని పైకి లేవనెత్తి క్షేమకరంగా ఆయన నిలబెట్టేవాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
క్షేమానికి మిమ్మల్ని లేవనెత్తుతాను. ఏ స్థితిలో కృంగిపోతున్నా, ఏ స్థితిలో పడిపోతున్నా, ఏ స్థితిలో నువ్వు ఆ భయంతో ఉన్నప్పటికీ ఆ భయాలు తొలగించి క్షేమకరంగా క్షేమానికి నేను ఏం చేస్తాను? లేవనెత్తుతాను. స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే దేవుని వాక్యం చెబుతుంది, భక్తిహీనులు క్షేమాన్ని చూడరంట, కానీ నీతిమంతులు, దేవుని ప్రజలు, ఆయన సొత్తైన వారు ఎలా ఉంటారంటే క్షేమకరంగా ఉంటారంట. స్తోత్రం. హల్లెలూయా. ఈ మాసంలో మనకి ఇచ్చిన వాగ్దానం బట్టి ప్రార్థన చేద్దాం.
హల్లెలూయా.
దేవా, నువ్వు నాయన ఉత్తరం ఇస్తానన్నావు ప్రభు, నేను వారికి ఉత్తరం ఇచ్చాను అన్నావు నాయన. నేను ఏదైతే అడుగుతున్నానో, ఏదైతే ప్రార్థన చేస్తా ఉన్నానో, ఏదైతే మొరపెడుతున్నానో ఈ మాసంలో ప్రభు నాకు ఉత్తరం ఇచ్చిన ఆయన నన్ను నడిపించు ప్రభు అని ప్రభుని అడుగుదాం. అటు కృప దేవుడు మనకి అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. దేవుడే మన